ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లతో పోటీ పడుతున్న ఓ ప్రభుత్వ పాఠశాలకు అపూర్వ ఆదరణ లభిస్తుంది. సకల వసతులతో విద్యాబుద్ధులు నేర్పిస్తున్న ఆ సరస్వతి నిలయంలో ప్రవేశం కోసం విద్యార్థులు పోటీ పడుతూ ఉంటారు. ఇప్పటికే అన్ని తరగతుల్లో సీట్లు నిండిపోవడంతో పాఠశాల యాజమాన్యం నో అడ్మిషన్ బోర్డు పెట్టేసింది. గత 10 ఏళ్లుగా ఆ స్కూల్లో ఇదే పరిస్థితి. మరి ఇంతకు ఆ స్కూల్ ఎక్కడా? ఆ వివరాలపై SSC news అందిస్తున్న ప్రత్యేక కథనం. సిద్దిపేట పట్టణంలోని ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్కు దీటుగా సౌకర్యాలు కల్పించడంతో ఏటా అడ్మిషన్ల సంఖ్య పెరుగుతున్నాయి. 10 ఏళ్ల క్రితం 300 మంది విద్యార్థులకు పరిమితమైన ఈ పాఠశాలలో నేడు 1200 మందికి పైగా చదువుతున్నారు. 5 తరగతులకు 23 సెక్షన్లు ఉన్నాయి. కార్పొరేట్ పాఠశాలకు మించి డిమాండ్ ఉన్న పాఠశాల ఇది. కంప్యూటర్ ల్యాబ్లు, ఫారెన్ లాంగ్వేజ్ బోధన, ఆన్లైన్ తరగతులు, ఐఐటి ఫౌండేషన్ విద్య, విశాలమైన ఆట మైదానం, ఆధునిక సౌకర్యాలతో 24 తరగతి గదులు ఉన్నాయి. ఒక్కో సబ్జెక్టుకు నిష్ణాతులైన నలుగురు ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారు.
ఈ పాఠశాలలో ఇవాళ అడ్మిషన్ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించితే భారీ స్పందన, అసలు ప్రభుత్వ పాఠశాలకి ఎక్కడ కనివిని ఎరుగని స్పందన లభించింది. దాదాపు 700-800 మంది పేరెంట్స్ కేవలం 6th class admission test నిర్వహిస్తున్నామని తెలిసి, అడ్మిషన్ టెస్ట్ అంటే మేము యాక్చువల్గా ప్రభుత్వ పాఠశాల అడ్మిషన్ టెస్టులు ఏం నిర్వహించాం, కానీ మాకు వచ్చిన పెద్ద సంఖ్యలో అప్లికేషన్ల నుంచి వడబోయడానికి చివరి మార్గంగా ఇది ఒక చిన్న టెస్ట్ నిర్వహించినాం. ఖచ్చితంగా ప్రభుత్వం మా పరిధిలోని పాఠశాల పిల్లలందరికీ ఉచితంగా సీట్లు ఇస్తాం. అట్లాగే తల్లిదండ్రులు లేని పేద పిల్లలకి, పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలకి కూడా తప్పకుండా సీట్లు ఇస్తాం. చివరిగా టెస్ట్ ఆధారంగా ఇస్తున్నాం. అయితే ఇంత ప్రజాదరణ రావడానికి గల ప్రత్యేక కారణం ఏంటంటే మా పాఠశాలలో గత సంవత్సరం సాధించిన ఎస్ఎస్సిలో సాధించిన అద్భుతమైన ఫలితాలు, జిల్లాలోనే నంబర్ 1 స్కూల్ మేము.
ఈ పాఠశాలకు గుర్తింపు రావడంలో మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు కీలకంగా వ్యవహరించారు. పలు కార్పొరేట్ పరిశ్రమల సహకారం తీసుకొని ఇక్కడ తరగతి గదులు కట్టించారు. అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్లను ఏర్పాటు చేయించి డిజిటల్ క్లాస్ రూమ్లను సిద్ధం చేయించారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు నెలలో 2 సార్లు ఈ పాఠశాలను ఆకస్మికంగా విజిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. విదేశీ భాషలు, ఐఐటి ఫౌండేషన్ కోర్సుల కోసం కృషి చేశారు. అంతేకాకుండా డిజిటల్ కంటెంట్ విద్యా విధానాన్ని ఈ పాఠశాల విద్యార్థులకు పరిచయం చేయడానికి సొంత ఖర్చులు పెట్టుకున్నారు. తద్వారా 10వ తరగతి ఫలితాల్లో అత్యధిక ర్యాంకులు ఈ పాఠశాలలకు రావడానికి దోహదం చేశారు. ప్రధానమంత్రి పథకానికి సైతం ఈ పాఠశాల ఎంపికైంది.
టాప్ 500 ఎబో సాధించిన విద్యార్థులు మా విద్యార్థులు 74 మంది. అట్లాగే 550 మార్కుల పైబడి సాధించిన మంది విద్యార్థులు 15 మంది. జిల్లాలో ఫస్ట్ నుంచి 6వ ర్యాంకు వరకు మా విద్యార్థులే టాప్ ఎస్ఎస్సిలో గవర్నమెంట్ సెక్షన్లో. ఎన్ఎంఎంఎస్ 15 జిల్లాలో అత్యుత్తమం. అట్లాగే కాగ్నిజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా 40 మంది కాగ్నిజెంట్కి జేఏకి ప్రోగ్రామ్కి ఎంపికైతే కేవలం 15 మంది, అంటే 40లో 15 మంది ఇందిరానగర్ విద్యార్థులే. అట్లా ఐఐటి హైదరాబాద్తో కూడా కొలాబరేషన్, ఎన్సిసి, అత్యాధునిక సైన్స్ ల్యాబు, తర్వాత ఇంటిగ్రేటెడ్ కంప్యూటర్ ల్యాబు, ఇవన్నీ ప్రత్యేకతలు కలగలిపిన సమాహారం కాబట్టి పేరెంట్స్ పిల్లలు పెద్ద ఎత్తున మా పాఠశాలలో చేరడానికి ఈరోజు ముందుకొస్తున్నారు.
సాధారణంగా ఇంజనీరింగ్, మెడికల్, డిగ్రీ గురుకులాల్లో సీట్ల కోసం ఆన్లైన్ విధానం ద్వారా దరఖాస్తులు చేస్తూ ఉంటారు. ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలలకు ఈ విధానం ఇంకా పాకలేదు. కానీ ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాలలో గత ఏడాది నుంచే ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. పాఠశాలకు సంబంధించి ఓ QR కోడ్ను రూపొందించగా ఈ కోడ్ను స్కాన్ చేయగానే దరఖాస్తు ఫారం డౌన్లోడ్ అవుతుంది. ఇందులో విద్యార్థుల వివరాలను నమోదు చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. అదేవిధంగా దరఖాస్తు పత్రాలను స్కూల్లో సమర్పించేలా చర్యలు చేపట్టారు. ప్రతి ఏటా 6వ తరగతి కోసం కొత్తగా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ ఏడాది 6వ తరగతిలో 180 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇందుకు సుమారు 800 దరఖాస్తులు రాగా వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన పాఠశాల యాజమాన్యం ప్రవేశ పరీక్ష నిర్వహించింది. దీనికి ముందు అనాథలు, సింగిల్ పేరెంట్ పిల్లలు, పేద విద్యార్థుల వివరాలు సైతం సేకరించి మానవతా కోణంలో పరిశీలన చేశాకనే ఈ సీట్ల భర్తీ చేపట్టింది. అయితే ఈ సీట్ల భర్తీలో ఎలాంటి పైరవీలు, పలుకుబడులకు తావు లేకుండా వారు ముందే చూసుకుంటారు. గడిచిన ఏడాది 242 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో 10వ తరగతి చదివారు. వీరిలో 74 మంది విద్యార్థులకు 500కు పైగా మార్కులు వచ్చాయి. 550కి పైగా మార్కుల జాబితాలో 15 మంది నిలిచారు. వీరందరికీ కూడా కార్పొరేట్ ఇంటర్ కళాశాలలో ఉచితంగా రెసిడెన్షియల్ విద్య అందిస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారు.
క్రితంసారి 32 మందికి బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు రాగా గత ఏడాది 17 మందికి వచ్చాయి. ఈసారి కూడా పదుల సంఖ్యలోనే బాసరకు క్యూ కట్టనున్నారు. సిద్దిపేట జిల్లాలో ఎస్ఎస్సిలో మొదటి 10 మంది టాపర్లలో 6గురు ఇందిరానగర్ పాఠశాల విద్యార్థులే అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్కు కూడా 14 మంది విద్యార్థులు ఎంపిక కావడం రికార్డే.
పేరెంట్స్, పిల్లలు పెద్ద ఎత్తున మా పాఠశాలలో చేరడానికి ఈరోజు ముందుకొస్తున్నారు. వాళ్ళందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, నిజానికి వీళ్ళందరినీ చూడడం చాలా గర్వంగా ఉంది. మా పాఠశాలను ఎంపిక చేసుకోవడం గర్వంగా ఉంది. కానీ వాళ్ళందరికీ సీట్లు ఇవ్వలేకపోతున్నందుకు బాధగా కూడా ఉంది. ఎందుకంటే మాకు వచ్చిన అప్లికేషన్లు 560 ఈ రోజుకు మేము ఆపేసినాం. ఈ రోజుకి ఆపేస్తే అయిపోయినాయి. 560 మందికి సీట్లు ఇచ్చే పరిస్థితి ప్రస్తుతం లేదు. ఈ పాఠశాలలో 23 సెక్షన్లు ఉన్నాయి. ప్రతి తరగతికి 5 సెక్షన్, 6, 7 తరగతుల్లో 4 4 సెక్షన్లు, 8, 9, 10 తరగతులలో 5 సెక్షన్ల చొప్పున 23 తరగతులు ఉన్నాయి. ప్రతి సెక్షన్లో కూడా 50 మంది పిల్లలకు పైబడే ఉన్నారు ఇప్పటికే. కాబట్టి అదనంగా 7, 8, 9, 10 తరగతులకు సీట్లు ఇవ్వలేమని తెలియజేసినాం.